ఆళ్లగడ్డని 5 సంవత్సరాలు కాపాడుకోవడానికి మీరెట్లా కృషి చేస్తారో నేనెట్లా కృషి చేస్తానో ప్రజలకి చెప్తా. నాకే ఓటమని అడగను, కానీ నాకు ఓటు వేస్తే ఏం చేయగలుగుతాననేది మీకు నేను చెప్తాను. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు, వచ్చే 5 సంవత్సరాల్లో 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఆళ్లగడ్డలో 2 ఆటో నగర్లు, ఒకటి సిరివెల్లలో, ఒకటి ఆళ్లగడ్డలో 2 ఆటో నగర్లు పెట్టిస్తానని మీ అందరు కూడా మాటిస్తున్నాను. అంతేకాకుండా గేట్ల వసూలు చేసుకుంటూ ఈరోజు వైసీపీ నాయకులు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలము ఆళ్లగడ్డలో గేట్ల వసూలే ఉండదని మీ అందరికి కూడా మాటిస్తున్నాను. అంతేకాకుండా కొన్ని సంఘాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ సంఘాలతో మీటింగ్ పెట్టుకున్న ప్రతి ఒక్క మాట నేను తీరుస్తానని ఆ సంఘాల మీటింగ్ పెట్టుకున్న ప్రతి ఒక్క పెద్దలకు కూడా నేను హామీ ఇస్తున్నాను. చివరి ఆయకట్టు వరకు రైతులకి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. తాగునీటి సమస్య లేకుండా చేసే బాధ్యత నాది. నేను చెప్పిన పనులలో 80% రేపు పొద్దున పూర్తి చేసిన తర్వాతనే మళ్ళీ ఓటు అడుగుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా మాటిస్తున్నాను.